హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మా ఇంటి బడ్జెట్ ప్లాన్ని మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆగస్ట్ నెల వచ్చేసింది కదా. ఈ ఆగస్ట్ నెలలో నేను ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీ అందరికీ కూడా షేర్ చేద్దాం అనుకుంటున్నాను. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేద్దామండి. ఆల్రెడీ చెప్పాను కదా, ఆగస్ట్ నెలలో మా ఇంటి బడ్జెట్ ప్లాను. నేను ఆగస్ట్ నెలలో ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీ అందరికీ షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ మొన్న నేను సేవింగ్ వీడియోలో జూలై నెల ఇంత మనీని సేవ్ చేశానని చెప్పేసి వీడియో పెట్టాను కదండి. ఆ వీడియోలో మొత్తం కవర్స్ అన్నీ కూడా ఈ డబ్బాలోకి అయితే వేసేసాను కదండి. మళ్ళీ బడ్జెట్ ప్లాన్ వేసినప్పుడు తీస్తానని చెప్పేసి అన్నాను కదా, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నానండి. ఇగోండి, ఇవేమో నా సేవింగ్స్ అనమాట. ఆల్రెడీ మీతో షేర్ చేశాను, జూలై నెలలో ఐదు వేల రూపాయలు సేవ్ చేశాను అని చెప్పేసి. ఆ సేవింగ్స్ ఇంకా ఇందులోనే ఉన్నాయండి. అయితే ఈ యాభై రూపాయల మనీ సేవింగ్ కూడా ఇంకా ఇక్కడే ఉంది. ఆలోచిస్తున్నానండి, కొత్తగా గోల్డ్ తీసుకోనా లేదంటే పాత గోల్డ్ విడిపించడానికి ఏమన్నా అవుతుందా అనేది చూసి వీలుంటే ఏది అవైలబుల్గా ఉంటే అలా చేద్దాము అనుకుంటున్నానండి. రేపో ఎల్లుండో వెళ్ళి ఈ మనీకి పాత గోల్డ్లోంచి ఏమైనా విడిపించడానికి అవుతుందా అని చెప్పి చూస్తాను. అంటే చిన్న చిన్న రింగ్స్ కానీ చిన్న చిన్న చైన్స్ కానీ ఉంటాయి కదా, అవి ఏమన్నా విడిపించడానికి అవుతుందా లేదా అనేది చూస్తానండి. ఒకవేళ విడిపించినట్లయితే ఓల్డ్ గోల్డ్ విడిపిస్తాను, లేదు అనుకుంటే ఒక టూ త్రీ గ్రామ్స్ కొత్త గోల్డ్ అయితే తీసుకుంటానండి. సరే, ఇక మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే నాకు మా వారు ఎంత మనీ ఇచ్చారు, నేను ఎలా బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఆల్రెడీ మీ అందరికీ తెలుసు, నేను బడ్జెట్ కనుక ప్లాన్ వేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఈ కవర్లో ఫస్టే నేను సేవింగ్స్ అనేవి తీసి పెట్టేస్తూ ఉంటాను. సాధారణంగా ఈ మనీని అయితే నేను వాడనండి, మీ అందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. బాగా అవసరమైతే తప్ప ఈ మనీని అయితే వాడను. ఇవి సేవింగ్స్లోనే ఉంటాయండి. ప్రతీ నెల ఇలా రెండేసి వేలు అయితే సేవ్ చేస్తూ వస్తున్నాను. ఈ రెండు వేలని కూడా నేను మూడు విధాలుగా డబ్బులను అయితే సేవ్ చేస్తున్నానండి. అది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. అంటే ఎలా సేవ్ చేస్తున్నాను, ఈ రెండు వేలని ఎలా ఇన్వెస్ట్ చేస్తున్నాను అనేది కూడా మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఇక ఇప్పుడైతే మిగిలిన బ్యాలెన్స్ తోటి నేనైతే బడ్జెట్ ప్లాన్ అనేది వేస్తూ ఉన్నాను అనమాట. ముందైతే ఒకసారి క్యాలెండర్ చూస్తున్నానండి. ఈ నెలలో పండుగలు ఏమున్నాయి, మనం ఏం చేసుకుంటాము అనేది ఒకసారి చూస్తున్నానండి. ఆల్రెడీ శుక్రవారాలు అన్నీ చేస్తాము, అలానే వరలక్ష్మి వ్రతం చేసుకుంటాము, కృష్ణాష్టమి చేసుకుంటాము, అలాగే వినాయకుడి చవితి ఉంది, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం ఉంది, అలాగే శ్రావణ మంగళవారాలు కూడా చేసుకుంటూ ఉంటాము, శ్రావణ శనివారాలు కూడా చేస్తూ ఉంటాము. కాబట్టి ఈ నెలలో కొంచెం పువ్వులకి అది కొంచెం మనీ ఎక్కువే అవుతుందండి. మిగిలిన రోజుల్లో ఇంట్లో ఉన్న పువ్వులతో పూజ చేసుకున్న శ్రావణ శుక్రవారాలు, శ్రావణ మంగళవారాలు బయట నుంచి పువ్వులు అయితే తెప్పించుకుంటాం కాబట్టి పువ్వులకి ఈ నెలలో కొంచెం ఎక్కువ మనీ అవుతుంది. ముందైతే కూరగాయలకి ఒక వెయ్యి రూపాయలు తీస్తున్నానండి. వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున వెయ్యి రూపాయలు అయితే తీస్తున్నాను. ఒకవేళ నాకు ఇందులో కనుక తక్కువ అమౌంట్ అయితే కనుక సేవింగ్స్లోకి వేస్తాను. ఒక్కొక్కసారి కాయగూరలు ఎక్కువ రేటు ఉంటాయి, అంటే వెయ్యి రూపాయల కన్నా ఎక్కువ అవుతాయి. అలాంటప్పుడు ఇందులో కొంచెం మనం మనీని మిగులుస్తాం కదండి. అంటే ఉదాహరణకండి, ఏ ఫ్రూట్స్ అండ్ స్నాక్స్లోనో వంద రూపాయలు మిగిలాయి, లేదా కరెంటు బిల్లులో వంద రూపాయలు మిగిలింది. ఆ మిగిలినటువంటి మనీని వచ్చేసి కూరగాయల్లో వేసి ఖర్చు పెడుతూ ఉంటాం అన్నమాట. అంటే ఒక్కొక్కసారి ఎక్కువ అవుతూ ఉంటాయి కదా కూరగాయల రేట్లు అవిని, అలాంటప్పుడు. ఇక కిరాణా సరుకులకు వచ్చేసి మూడు వేల ఐదు వందల రూపాయలు అయితే తీసానండి. ఇందులోనే రైస్ బ్యాగ్ కూడా ఉంటుంది. మేము రైస్ చాలా తక్కువ తీసుకుంటామండి. రైసే తింటాము కానీ చాలా తక్కువ తీసుకుంటాము. అందుకని నాకు మూడు వేల ఐదు వందలకు సరిపోతాయి కిరాణా సరుకులు అనేవి. అలానే ఎమర్జెన్సీకి ఐదు వందలు తీసి పక్కన పెట్టానండి. అలానే కిరాణాలో మేము కారపొడి కానీ, పసుపు పొడి కానీ, మసాలాలు కానీ, ఆయిల్స్ కానీ ఇలాంటివి ఏమీ వేయించుకోమండి. అందుకని నాకు మూడు వేల ఐదు వందల రూపాయలు కిరాణా సరుకులకైతే సరిపోతాయి. ఆల్రెడీ కారపొడి, పసుపు పొడి ఇవన్నీ కూడా నేను వేసవుల్లోనే వేయించేశాను. మీ అందరికీ కూడా నేను షేర్ చేశాను కదండి, నెల సరుకులు వేయించుకుంటున్నాను అని చెప్పేసి అప్పుడే వేయించేశాను అనమాట. అలాగే ఫంక్షన్స్కి బట్టలకి అని చెప్పేసి ఐదు వందల రూపాయలు అయితే పక్కన పెట్టానండి. అంటే ప్రతిసారి ప్రతి నెలలోనూ మనకి ఫంక్షన్స్ తగలకపోయినా తగిలినప్పుడు యూజ్ అవుతాయి అని చెప్పేసి ప్రతి నెల ఐదు వందల రూపాయలు తీస్తూ ఉంటాను. ఈ నెల నేను నాన్ వెజ్కి ఒక్క రూపాయి కూడా తీయట్లేదండి. ఆ మనీని ఏం చేస్తాను అనేది కూడా మీతో షేర్ చేస్తాను. అండ్ అలాగే గ్యాస్కి లాస్ట్ మంత్ ఐదు వందలు పెట్టాను కదండి, ఇంకొక ఐదు వందలు వచ్చేసి ఇప్పుడు తీస్తున్నాను. ఈ వెయ్యి రూపాయలు పెట్టి ఈ నెలలో గ్యాస్ అయితే వేయించాలి. మాకు ఖచ్చితంగా గ్యాసు రెండు నెలలు కానీ రెండు నెలల పదిహేను రోజులు కానీ వస్తూ ఉంటుందండి. ఒక్కొక్కసారి రెండు నెలల ఇరవై రోజులు కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి గ్యాస్కి ఐదు వందల రూపాయలు మాత్రమే ప్రతి నెల తీస్తూ ఉంటానండి. అలానే పాలకండి, పాలకు కూడా ఒక రెండు వేల రూపాయలు అయితే తీస్తున్నాను. అంటే అందరి ఖర్చులు ఇలాగే ఉండాలని ఏమీ లేదండి. ఇది మా ఇంటి బడ్జెట్ ప్రణాళిక కాబట్టి నేను మా ఇంటిలో ఎలాంటి ఖర్చులు ఉంటాయి, ఎలాంటి అవసరాలు ఉంటాయి అనేది నాకు బాగా తెలుసు కాబట్టి ఆ అవసరాలకు తగ్గట్టు, ఆ ఖర్చులకు తగ్గట్టే మనీని అయితే తీస్తూ ఉన్నానండి.
మీరు కూడా ఇంతేనండి, ఎవరైనా సరే బడ్జెట్ ప్లాన్ వేసుకుంటే మన ఇంటి ఖర్చులకి మన ఇంటి అవసరాలకి కలిపి వేసుకుంటాం కాబట్టి ఇలా ఒక చిన్న ప్లాన్గా వేసుకుంటారు. బడ్జెట్ ప్లాన్ అనేది మీ అందరికీ అర్థం అవడం కోసం ఈ విధంగా అయితే షేర్ చేస్తున్నాను. అలానే కరెంటు బిల్ అండి, కరెంటు బిల్లు కూడా ఒక ఐదు వందలు అయితే వేస్తున్నానండి. ఐదు వందల కన్నా కూడా తక్కువే వస్తుంది కరెంటు బిల్లు. ఒక్క వేసవికాలం మే జూన్లో మాత్రమే కొంచెం ఎక్కువ కరెంటు బిల్లు వస్తుంది, కానీ లేదు అంటే ఐదు వందల కన్నా తక్కువే వస్తుందండి. అలానే టీవీకి ఫోన్ రీఛార్జ్కి కలిపి ఎనిమిది వందలు అయితే అవుతుందండి. నేను వెయ్యి రూపాయలు అయితే తీసాను, ఇంకా ఇందులో రెండు వందల రూపాయలు ఉంటాయి. అలాగే స్కూల్ యాక్టివిటీస్కి అని చెప్పేసి ఐదు వందలు అయితే తీస్తున్నానండి. ఎందుకంటే ఈ నెలలో మనకి ఆగస్టు పదిహేను ఉంది కాబట్టి ఏమైనా యాక్టివిటీస్కి అమౌంట్ అవసరం అవుతుందేమో అన్న ఉద్దేశంతో ఐదు వందలు అయితే తీస్తున్నాను. అలానే ఈ నెలలో పువ్వులకి ఆకుకూరలకి కొంచెం ఎక్కువ అమౌంట్ తీస్తానండి. అంటే ఇందాక మీకు నేను ఆల్రెడీ షేర్ చేశాను కదా, నాన్ వెజ్కి ఒక్క రూపాయి కూడా తీయలేదు అని చెప్పేసి. ఎందుకంటే శ్రావణ మాసంలో మేమైతే నాన్ వెజ్ తినమండి. ఈ పదిహేను వందలు కూడా నాన్ వెజ్ మానేసినటువంటి అమౌంట్. అలానే ఈ ఐదు వందలు వచ్చేసి ఆకుకూరలకి కూడా ఉంటాయి అని చెప్పేసి నేను రెండు వేలు అయితే తీస్తున్నానండి. అంటే శ్రావణ మాసం కదండి, శ్రావణ శుక్రవారం నాడు పువ్వులు కొనాలి అంటే మామూలు రోజుల్లో యాభై రూపాయలకి ఒక కవర్తో వస్తాయండి పువ్వులు. కానీ శ్రావణ శుక్రవారం రోజున పువ్వులు కొనాలి అంటే ఖచ్చితంగా వంద రూపాయలు ఉండాలి. కాబట్టి పువ్వులకి అమౌంట్ ఎక్కువ పడుతుంది కాబట్టి అయినా డెకరేషన్ కానీ అయినా శ్రావణ శుక్రవారం కానీ వరలక్ష్మి వ్రతానికి కానీ కొంచెం మనీ ఎక్కువే పడుతుంది కాబట్టి ఎక్స్ట్రా పదిహేను వందలు అయితే తీసాను అనమాట. అవి కూడా నాన్ వెజ్లో నుండండి. అలాగే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి వెయ్యి రూపాయలు అయితే తీసానండి. అవి కాకుండా ఇంకొక రెండు వేల ఐదు వందలు అయితే నా దగ్గర ఉన్నాయండి. అంటే మా వారు నాకు మొత్తం ఎంత ఇచ్చారు అనేది కూడా షేర్ చేస్తాను. ఈ రెండు వేల ఐదు వందలు దేనికి ఎక్స్ట్రా ఇచ్చారు అంటే మనకి వినాయకుడి చవితి ఉంది ఇదే నెలలో, అలాగే వరలక్ష్మి వ్రతం ఉంది ఇదే నెలలో, కృష్ణాష్టమి ఉంది ఇదే నెలలో. కాబట్టి మనం చేసుకునే పండుగలకైనా పూజలకైనా సరే డబ్బులు అనేవి మన పర్సు నుండే తీయాలి కాబట్టి వాటికి కూడా కొంత మనీ అనేది యూజ్ అవుతుంది అన్న ఉద్దేశంతో మా వారు ఎక్స్ట్రా రెండు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చారండి. ఇంకా నాకు వరలక్ష్మి వ్రతానికి మనీ అయితే ఇవ్వలేదండి. అంటే కంపల్సరీ చీర కొనుక్కోవడానికి ఇస్తూ ఉంటారు, ఐదు వేలు ఇచ్చినా మూడు వేలు ఇచ్చినా ఇస్తూ ఉంటారండి. అవైతే ఇంకా ఇవ్వలేదు. అవి ఇచ్చిన తర్వాత నేను చీర ఏ కాస్ట్లో తీసుకున్నాను, అలానే మిగిలిన అమౌంట్ అంటే ఆల్రెడీ నేను పోగేసిన మనీ ఉంది కదండి, అది ఇది కలిపి నేను గోల్డ్ కొన్నానా లేదా గోల్డ్ విడిపించానా అనేది కూడా మీ అందరికీ షేర్ చేస్తానండి. అంటే మా వారు ఓన్లీ ఇంటి ఖర్చులకే ఇచ్చారండి నాకు. మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నానండి. ఓన్లీ ఇంటి అవసరాలకి, కిచెన్లో మనకి ఎలాంటి అవసరాలు ఉంటాయో వాటి వరకునే నాకు మనీ అనేది ఇచ్చారనమాట. రెంట్ గట్టా మళ్ళీ మా వారే కట్టుకుంటారండి.
రెంట్ కానీ కారు ఈఎంఐ కానీ ఇవన్నీ కూడా ఆయనే చూసుకుంటారు. ఎందుకంటే అవన్నీ కూడా ఫోన్పే చేస్తారండి కాబట్టి అవన్నీ ఆయనే చూసుకుంటారండి. ఓన్లీ నాకు కిచెన్ అవసరాలకి మాత్రమే మనీ అనేది ఇస్తారనమాట. అది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుందండి. అంటే ఒక్కొక్కసారి పదిహేను వేలు ఇస్తారు, ఒక్కొక్కసారి పదహారు వేలు ఇస్తారు. అది ఆ నెల ఖర్చులు బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఉదాహరణకి ఈ నెలలో పూజలు ఎక్కువ కాబట్టి డెకరేషన్ కొనుక్కోవడానికైనా లేదంటే పూజ సామాగ్రి కొనుక్కోవడానికైనా ఎక్స్ట్రా రెండు వేల ఐదు వందలు అయితే ఇచ్చారండి. అలానే ఇంట్లో ఏమైనా స్పెషల్ డేస్ అంటే పుట్టినరోజులు, పెళ్లి రోజులు ఇలాంటివి ఉన్నా కూడా ఎక్స్ట్రా ఒక వెయ్యి రెండు వేలు ఇలా ఇస్తూ ఉంటారు. అయితే అందరికీ ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదండి. ఇది మా ఇంటి బడ్జెట్ ప్రణాళిక కాబట్టి మా ఖర్చులు బట్టి నేను ఇలా అయితే బడ్జెట్ ప్లాన్ అనేది వేసుకున్నాను అనమాట. ఇందులో కూడా ఖచ్చితంగా మనీ అనేది మిగిల్చడానికే ట్రై చేస్తానండి. అంటే ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఎంతో కొంత మనీని దాచడానికే చూస్తాను. అనవసరపు ఖర్చుల జోలికైతే సాధారణంగా వెళ్ళనండి. ఇది కంపల్సరీ అవసరము అని చెప్పేసి అనుకుంటేనే ఆ ఖర్చులు అంటే అవి కొనుక్కోవడానికి చూస్తానన్నమాట. లేదు అంటే అసలు అనవసరపు ఖర్చుల జోలికైతే వెళ్ళమండి. అలానే ఈ మనీ నుండి ఇంకా నేను ఏమైనా మనీని మిగిల్చానా అనేది ఈ నెలాఖరున అంటే ఆగస్టు నెలాఖరున ఎంత మనీ సేవ్ చేశాను అనేది కూడా మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ప్రతిదీ ఇలా ఒక పద్ధతిగా ఒక ప్రణాళికగా కనుక మనం చక్కగా ఒక బుక్ మీద ఒక పేపర్ మీద రాసుకుని ఖర్చు పెట్టినట్లయితే మనకి అధిక ఖర్చు ఎక్కడవుతుంది అనేది ఖచ్చితంగా తెలుస్తుందండి. అప్పుడు మనం ఆ ఖర్చుని కనుక తగ్గించుకున్నట్లయితే డబ్బుల్ని కాస్త ఎక్కువగానే సేవ్ చేసుకోగలుగుతాము. ప్రతి నెల కూడా తక్కువలో తక్కువ రెండు వేలకి పైనే నేను డబ్బుల్ని అనేది పొదుపు చేస్తూ వస్తున్నానండి. ఒక్కొక్క నెలలో మూడు వేలు, కిందటి నెలలో అయితే ఐదు వేలు కూడా సేవ్ చేశాను. నాకు ఇచ్చినటువంటి మనీని ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ ఇలా పొదుపుగా అయితే డబ్బుల్ని వాడుకుంటూ మనీని అయితే పొదుపు చేస్తానండి. మొత్తం మీద ఈ నెల నేను బడ్జెట్ ప్లాను పదిహేను వేలకైతే వేశానండి. మా వారు నాకు ఇచ్చినటువంటి మొత్తం డబ్బులు వచ్చేసి పదిహేడు వేల ఐదు వందలండి. ఈ నెల ఖర్చులకి అని చెప్పేసి ఇచ్చింది పదిహేడు వేల ఐదు వందలు అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, ఓన్లీ నాకు ఇంటి ఖర్చులకని మాత్రమే ఇస్తారు డబ్బులు అనేవి. వాటినే ఇంట్లో ప్రతి అవసరానికి ఖర్చు పెడుతూ డబ్బులనైతే పొదుపు చేస్తూ వస్తున్నానండి. కాకపోతే ఇలా బడ్జెట్ ప్లాన్ వేసుకోవడం వలన మనకి అధిక ఖర్చు ఎక్కడవుతుంది అన్న విషయంపై మనకు క్లారిటీ వస్తుంది. అలానే మనం ఎందులో పొదుపు చేస్తున్నాము అన్న విషయంపై కూడా ఒక క్లారిటీ వస్తుందండి. కాకపోతే ఏంటంటే ఖచ్చితంగా ఇంత మనీని సేవ్ చేయాలి అని చెప్పేసి నేను ఎప్పుడూ అనుకోనండి. ఎందుకంటే ఇంటి అవసరాలన్నిటికీ కూడా మనీ సరిపోవాలి. ఆ తర్వాతే డబ్బులు సేవింగ్స్ అనేవి తీయడానికి చూస్తాను. ఎందుకంటే ఆల్రెడీ రెండు వేల రూపాయలు నేను పక్కకు పెట్టాను కదండి ఈ కవర్లో. మీరు చూసినట్లయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆల్రెడీ రెండు వేలు స్టార్టింగే మనీని తీసేసి కవర్లో పెట్టాను. అంటే నేను పదిహేడు వేల ఐదు వందల రూపాయలు మా వారు నాకు ఇచ్చారు కాబట్టి ముందు రెండు వేలు తీసేసి నేను ఈ కవర్లో అయితే పెట్టానండి. మిగిలిన అమౌంట్తో నేను బడ్జెట్ ప్లాన్ వేసుకున్నాను. అంటే పదిహేను వేల ఐదు వందలతో నేను బడ్జెట్ ప్లాన్ అయితే వేసుకున్నానండి. నేను పదిహేను వందలకే బడ్జెట్ ప్లాన్ వేశాను. ఇంకొక ఐదు వందలు అలా పక్కన ఉంచానండి. అంటే ఎక్స్ట్రా ఖర్చులు ఏమైనా ఉంటే గమ్మున అవసరం అవుతాయి అని చెప్పేసి అలా పక్కనే పెట్టాను అనమాట. ఈ రెండు వేలని కూడా సేవింగ్స్ కింద తీసిన రెండు వేలని కూడా నేను వృధాగా అయితే ఏమీ ఖర్చు పెట్టనండి. సాధారణంగా ఖర్చు పెట్టకుండా ఉండడానికే చూస్తాను. అలా అని చెప్పేసి వాటిని నేను బీరువాలో అయితే దాయనండి. వాటిని చక్కగా ఇన్వెస్ట్ చేస్తాను. ఎలా చేస్తాను అనేది నేను మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తానండి. ఎందుకంటే ఇప్పటికే ఈ వీడియో ఆల్మోస్ట్ పన్నెండు నిమిషాలు పదమూడు నిమిషాలు అయిపోతుంది. ఇంకా ఆ ఇన్వెస్ట్మెంట్ గురించి కూడా చెప్పినట్లయితే ఇంకాస్త టైం తీసుకుంటుందండి. కాబట్టి మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇలా వేటికవి చక్కగా ఇలా కవర్లో పెట్టుకుని ఈ పర్సులో పెట్టుకోవడం వలన కొంచెం ఈజీగా ఉంటుందండి. అంటే ఇప్పుడు వారానికి రెండు వందల యాభై రూపాయలు చొప్పున కూరగాయలకు తీస్తూ ఉన్నాను కదండి. ప్రతి వారము రెండు వందల యాభై రూపాయలు తీసుకెళ్ళటం, కూరగాయలు తెచ్చుకోవటం. అలానే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్కి కూడా వెయ్యి రూపాయలు తీసానండి. వారానికి రెండు వందల యాభై అది కూడా. అంటే ఐదు వందల రూపాయలు మనం వారం వారం బయటకు తీసుకెళ్తే ఫ్రూట్స్ అండ్ స్నాక్స్ అలానే కూరగాయలు తెచ్చుకుంటాము. సాధారణంగా స్నాక్స్ నేను బయట కొననండి, మ్యాక్సిమం ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఎప్పుడైనా ఒకవేళ మా పాప కొంచెం బయట ఫుడ్ తినాలి అంటే ఏ పానీపూరియో లేదంటే ఎప్పుడైనా రెస్టారెంట్కి వెళ్ళాలి అనుకున్నా అలాంటప్పుడు మాత్రం స్నాక్స్ కింద అదే తీసినటువంటి మనీనే వాడతానండి. సాధారణంగా బయట ఫుడ్ చాలా తక్కువ, రెండు మూడు నెలలకి ఒక్కసారైనా తింటామో లేదో కూడా చెప్పలేమండి, అంత తక్కువగా తీసుకుంటామన్నమాట బయట ఫుడ్. కానీ తప్పదు, ఎప్పుడైనా జర్నీకి అంటే ఊరు వెళ్ళినప్పుడు అలాంటప్పుడు తప్పదు అన్నప్పుడు కంపల్సరీ బయట ఫుడ్డే తినాలి కాబట్టి అలాంటప్పుడు ఈ మనీని యూజ్ చేస్తానన్నమాట. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.